అందరికీ నమస్కారం.
మనం చూస్తుండగానే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసుకుంది. అయితే ఈ ఏడాదిలో ఈ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు ఏమిటి, ఎక్కడ వైఫల్యం చెందింది అనే విషయాల గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఒక 5 ప్లస్లు 5 మైనస్లు మాత్రమే చెప్తాను. మొదటిది, చంద్రబాబు అంటే విజన్, చంద్రబాబు అంటే డెవలప్మెంట్. అనుకున్నట్టుగానే చంద్రబాబు అభివృద్ధి చుట్టూ తిరుగుతున్నారు. ప్రజా రాజధాని అమరావతి పునర్నిర్మాణం 49,000 కోట్ల రూపాయల పనులతో ప్రారంభమైంది. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ గా చంద్రబాబు సరికొత్త వ్యూహంతో దేశ విదేశీ పెట్టుబడిదారులందరినీ కూడా ఆకర్షిస్తూ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదములో పయనింపచేస్తున్నారు అనే నమ్మకాన్ని ప్రజలకు కలిగించడంలో కొంతవరకు కృతకృత్యులయ్యారనే భావిస్తున్నాను. అమరావతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఎన్విడియా సహకరిస్తున్నది. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని ప్రారంభించబోతున్నారు. ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఇది మొదటి విజయం. ఇక రెండోది మీకు తెలుసు, పోలవరం తెలుగు ప్రజల జీవనాడి. ఇది 2027 నాటికి పూర్తయ్యే విధంగా అన్ని కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. పనులు చకచకా నడుస్తున్నాయి. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు నిధులు వచ్చాయి. విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయ నిర్మాణానికి గౌరవ ప్రధానమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి 5న ప్రారంభోత్సవం చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అభివృద్ధి పదంలో ఇది రెండో విజయం. మూడో సక్సెస్ ఏమిటి అంటే క్లీన్ ఎనర్జీ, ఎంఎస్ఎంఈ రంగాలకి అత్యధిక ప్రాధాన్యత, ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. మేక్ ఇన్ ఏపీ ఎజెండాగా పారిశ్రామికవేత్తలకు గ్రీన్ కార్పెట్ పరిచారు. ఎన్డీఏ ప్రభుత్వంలో మొదటి సంవత్సరంలో 9.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించటంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే టాప్ 4 ప్లేస్ లో ఉంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో 2 లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులను ప్రధాని మోడీ శంకుస్థాపన చేసి ప్రారంభించారు. దీనిలో దేశంలోనే మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ను విశాఖపట్నం సమీపంలోని పూడిమడకలో 1,85,000 కోట్ల పెట్టుబడితో ప్రారంభించారు. అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు భూమి పూజ చేశారు. నక్కపల్లి క్లస్టర్లోని రాజయ్యపేటలో 62,000 కోట్ల పెట్టుబడులతో Arcelor Mittal Nippon steel plant నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలియజేసింది. తిరుపతి జిల్లాలోని చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కింద కృష్ణపట్నం ఇండస్ట్రియల్ ఏరియా క్రిస్ సిటీకు శంకుస్థాపన జరిగింది. పునర్వినియోగ ఇంధన ఉత్పత్తి కేంద్రాలు ప్రారంభమయ్యాయి. 22,000 కోట్లతో integrated solar wind storage project అనంతపురంలో ప్రారంభమైంది. 1 గిగావాట్ సామర్థ్యం గల సోలార్ ప్లాంట్లు కర్నూలు, కడపల్లో ప్రారంభమయ్యాయి. క్లియర్ ఎనర్జీ పాలసీ కింద 4 లక్షల కోట్ల పెట్టుబడులతో 3.5 లక్షల ఉద్యోగాలు కల్పించబడ్డాయి. ఇలా ఎన్నో ఎన్నెన్నో. అంతేకాదు, పారిశ్రామిక అభివృద్ధికి, ఉపాధి కల్పనకు పెద్దపీట వేస్తూ అక్టోబర్ 2024లో అనేక పాలసీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా తయారీ రంగం, ఎలక్ట్రానిక్స్ రంగం, క్లీన్ ఎనర్జీలలో 41 లక్షల కోట్లతో 17.5 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ఇక నాలుగవది, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారంగా రాష్ట్రంలో 200 పైచిలుకు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల మొత్తాన్ని వృద్ధులకు 3,000 నుంచి 4,000 రూపాయల వరకు ఒకేసారి పెంచారు. దివ్యాంగులకు 3,000 నుండి 6,000 రూపాయల వరకు కూడా పెంచి ఇచ్చారు. అంతేకాకుండా 16,500 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించారు, పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఐదవ సక్సెస్ ఏమిటంటే గుంతలు లేని రోడ్లు అమలు చేస్తాము అని చెప్పి అమలు చేశారు. 2024 నవంబర్లో 861 కోట్లతో సీఎం గారు ప్రారంభించిన గుంతల్లేని రహదారుల స్కీమ్లో భాగంగా 20,000 కిలోమీటర్ల రహదారుల్లో గుంతలన్నీ పూడ్చి మరమ్మతులు చేశారు. ఇక హైవేస్ విషయానికి వస్తే గత సంవత్సరం 11,325 కోట్ల రూపాయలతో 770 కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ ఏడాది 20,000 కోట్లతో 1,040 కిలోమీటర్ల జాతీయ రహదారి పనులు పూర్తి కావాలని నిర్దేశించుకున్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఆపివేయబడినటువంటి కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలకు, అంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్లకు సంబంధించి 17,878 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా చెల్లించి 134 పథకాలను తిరిగి బ్రతికించడంతో పాటు జలజీవన్ మిషన్ కాల పరిమితి పెంపు కూడా సాధించారు. ఇలా అభివృద్ధి ఆశించిన రీతిలో నడుస్తూ ఉంది. ఇక వైఫల్యాల విషయానికి వస్తే మొదటి మైనస్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థకు అనుబంధంగా ఉన్నటువంటి వాలంటీర్ల యొక్క గౌరవ వేతనాన్ని 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు పెంచుతాను అని హామీ ఇవ్వటం జరిగింది.
మీ ఉద్యోగాలు నేను తీసేయను, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది.
కానీ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేశారు. వాలంటీర్ల వ్యవస్థలో ఉన్న మంచి చెడుల గురించి కాదు గానీ ఇచ్చిన ఎన్నికల హామీని పక్కకు పెట్టి యూటర్న్ తీసుకోవడం అనేది మొదటి మైనస్ గా చెప్పవచ్చు. ఇక రెండవ మైనస్ ఏంటంటే సూపర్ 6 అంటూ 6 లెక్క పెట్టే లోపే సంవత్సరం గడిచిపోయింది. 6 కాదు, ఒక్కటి మాత్రమే ఇప్పటికీ ఆచరణకు నోచుకుంది. సూపర్ 6 హామీల్లో ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు అందించే పథకం మాత్రమే అమలయ్యింది. డబ్బులకు చాలా ఇబ్బందిగా ఉంది అంటున్నారు. అయినా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ సంవత్సరం ప్రారంభిస్తాము అంటున్నారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్, P4 Yogandhra కార్యక్రమాలతో అధికారులు బిజీగా కాలాన్ని గడిపేశారు. ఏదేమైనా సంక్షేమం నడక నడుస్తుంది. సామాన్యుడి జీవితాన్ని పాజిటివ్ గా మార్చడానికి అవసరమైన చర్యలు ఇంకా ప్రారంభం కాలేదనే భావించాలి. ఇక మూడవ మైనస్ ఏంటంటే తెలుగు భాషకు సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తదితరులు వైఎస్ జగన్ ప్రభుత్వం తెలుగు భాషకు సమాధి కట్టింది, తెలుగు మీడియం స్కూల్ మొత్తము రద్దు చేసి ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టింది అని గగ్గోలు పెట్టిన తరువాత వీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినప్పటికీ వాటిని మర్చిపోయి తెలుగు భాష వెలుగు కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక్క తెలుగు మీడియం స్కూల్ కూడా లేదు. అంటే తెలుగు ఒక సబ్జెక్టు స్థాయికి దిగజారింది. దీనివల్ల రాబోయేటువంటి 200 సంవత్సరాల తరువాత తెలుగు కనపడదు, తెలుగు వినపడదు. దీనికి మూల్యం ఎవరు చెల్లించాలి? ఇంకా స్పందించకపోవడం మైనస్సే. నాలుగో మైనస్ ఏంటంటే ఏ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి రాజు. ఇది ఇప్పుడు మరింత బలపడింది. ప్రభుత్వ యంత్రాంగం ఎమ్మెల్యేకి జీ హుజూర్ అనాల్సిందే. బదిలీ నుంచి క్రమశిక్షణా చర్యల వరకు అన్నింటా వారిదే హవా. పార్టీకి అనుకూలంగా అందరు అధికారులు పనిచేయాల్సిందే. ఇప్పుడు స్వర్ణాంధ్ర మిషన్ శాశ్వత కార్యాలయాలను ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రగతి ఫలాలు ఎంతవరకు వస్తాయి అనే మాట అటుంచి పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఉన్న గీత చెరిగిపోయే పరిస్థితి వస్తుంది. ఇది వాంఛనీయం కాదు. ఐదో మైనస్ ఏంటంటే గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో పోలీసులపై దాడి చేశారు, గంజాయి అక్రమ సరఫరా చేస్తున్నారు అనే కారణాలతో మే 27న పోలీసులు ముగ్గురు దళిత మైనారిటీ యువకులను నడి రోడ్డుపై మోకాళ్ల మీద బూటకాలతో తొక్కిపట్టి అరికాళ్ల మీద లాఠీ దెబ్బలు కొడుతూ పోలీస్ ట్రీట్మెంట్ ఇవ్వటం చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటమే, మానవ హక్కుల ఉల్లంఘన తప్ప వేరే కాదు. పోలీసులే చట్టాన్ని చేతిలో తీసుకుని నిందితులను బహిరంగంగా శిక్షించటం చట్ట వ్యతిరేకం. అది ఏ వర్గం వ్యక్తులను ఎవరు ఎవరిని ఎక్కడ ఎప్పుడు చేసినా దానిని సమర్థించబూనుకోవటం అవివేకం. ఇది మరో మైనస్. ఒక సంవత్సరమే గడిచింది కాబట్టి అప్పుడే తప్పులను ఎంచటం అని కాదు గానీ సద్విమర్శ ఉండాలి కాబట్టి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం మరింత రాజనీతిజ్ఞతతో ప్రజల అత్యధిక ఆకాంక్షల మేరకు పనిచేయాలి. ఆ దిశగా అడుగులు వేస్తుంది అని నమ్ముతున్నాం.